ఈ రోజున ముగ్గురు వ్యక్తులు చేతులు జోడించి క్షమాపణ అడగబోతున్నారు. మీరు తప్పకుండా వినాల్సిన వీడియో ఇది. ఎప్పుడైనా కష్టం కలిగినప్పుడు కృంగిపోయి ఉన్నా కూడా ఇటువంటి పరిస్థితుల్లోనే మీకు జ్ఞానోదయం కలుగుతుంది, మానసిక స్థైర్యం కలుగుతుంది, భగవంతుడు మాతోనే ఉన్నాడు అని ఒక తృప్తి ఉంటుంది. ఒక రకమైన ఆత్మ సంతృప్తి మీలో బయలుదేరుతుంది. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాము అని జ్ఞాపకం ఉంచుకోండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో అమ్మవారిని ఒక్కసారి తలుచుకుని కింద కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా దీవిస్తారు. ఎప్పుడైనా గోచర రీత్యా ఫలితాలు వేరుగా, జన్మ ఫలితాలు వేరుగా ఉంటాయి. ఒకసారి గుర్తుంచుకోండి. ఇలా అందరికీ జరగాలని లేదు, జరగకూడదు అని లేదు, కానీ ఖచ్చితంగా మాత్రం జరిగి తీరుతుంది. మీరు ఉన్న మీ పరిస్థితులకు అనుసంధానం చేసుకుంటూ ఒకసారి ఈ వీడియో చూస్తే ఏం జరగబోతుంది, మిగిలిన అంశాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, ఏం జరగబోతుంది, ఈ రోజున మీ యొక్క పరిస్థితుల్లో ఎటువంటి మార్పు, సానుకూలత, అన్ని పరిణామాలు కూడాను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఒక్క పది నిమిషాలు మీకోసం సమయాన్ని కేటాయించుకోండి. మీకోసం మీ యొక్క జీవితంలో కలగబోతున్న మార్పులు తెలుసుకోవడం కోసం, మీలో ఉన్న కష్టము, ఆ యొక్క మానసిక భారం తగ్గించుకునేందుకు ప్రశాంతంగా ఒక్కచోట కూర్చొని వీడియో చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు చూడని అద్భుత మార్పులు ఈ రోజు సంభవించబోతున్నాయి. మీ ముక్కు మీద వేలేసుకుంటారు. జరిగే వాటిని చూసి అలాగే చూస్తూ ఉండిపోతారు. ఈ మార్పులు మిమ్మల్ని ఊహించని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్లబోతున్నాయి. అలాగే ఈ పరిహారాలు కూడా పాటించండి. మరిన్ని శుభ ఫలితాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది జ్యోతిష్కుల మాట. మీరు ఏమాత్రం అశ్రద్ధ వహించొద్దు. ముందుగా వీరి మనస్తత్వాన్ని చూస్తే పైకి ఎంత ప్రశాంతంగా ఉన్నా లోలోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో భావోద్వేగాలు కలిగి ఉంటారు. ఓర్పుకి సహనానికి మారుపేరుగా ఉంటారు. భరించలేని కష్టాలు భగవంతుడు పెడుతున్నా చిరునవ్వుతో ఓర్పు సహనంతో భరిస్తారు. కానీ మీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారు. ఈ రాశి వారికి జీవితంలో మంచి స్థాయికి రావడానికి కష్టమే ఆయుధము. మంచితనం, పట్టుదల ఉంటుంది. ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునేవారు. వేరే వాళ్ల కీడుని మాత్రం కోరుకోరు. మీరు చాలా మంచి మనసు కలవారు. మీ చుట్టూ ఉన్న వారందరూ అలా ఉండరు. ఎదుగుతుంటే మీరు మిమ్మల్ని కిందకి లాగాలని చూసే తత్వం ఉన్నవారే ఎక్కువ. కాబట్టి మీ చుట్టూ ఉన్నవారు నక్కలాంటి ఆలోచనలు చేసేవారు, అతి వినయంతో నటించేవారు. మీ మనసులోని మాటలు ఎవ్వరికీ చెప్పుకోవద్దు. మీ జీవితంలో మీరు ఎదగడానికి భార్య బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప మరెవ్వరూ కూడా సపోర్ట్ చేయరని గుర్తుంచుకోండి. మరెవ్వరిని మీరు అస్సలు నమ్మకపోవడమే మంచిది. మీ రాశి వారికి ఉన్న ఒక గొప్ప గుణం అలాగే ఒక గొప్ప బలహీనత కూడా ఉంది. మిమ్మల్ని నమ్మినంత అంటే మిమ్మల్ని ఎవరూ కూడా చాలా తేలికగా నమ్మేస్తుంటారు, గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. రేపటి రోజున ఈ విషయాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతాలు చూస్తారు. మీ మీద మాత్రం మీరు నమ్మకం ఉంచుకోలేక ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వెళ్లి వెనక్కి తగ్గారు. మీ ప్రతిభను, శక్తిని మీరే తక్కువ చేసుకున్నారు. అనుకూల ఫలితాలు ఉన్న చోట కూడా అననుకూల ఫలితాలు అందుకే వచ్చాయి. ఈ రోజున గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని మాటలతో గాయపరిచిన వ్యక్తులు, మీ కష్టకాలంలో మీ చెయ్యి వదిలిపెట్టిన ఆ ముగ్గురు వ్యక్తులు కూడా ఈ రోజు తిరిగి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. చేతులు జోడించి క్షమించమని అడగబోతున్నారు. వారి నాటకాల పట్ల మరింత జాగ్రత్త. ఇది మీ విజయానికి మొదటి సంకేతం. కానీ వారిని నమ్మొద్దు. ఈ ముగ్గురు వ్యక్తులు మీ యొక్క బంధువుల్లో ఒకరు కావచ్చు, లేదా మీరు ప్రాణంగా నమ్మిన స్నేహితుల్లో ఒకరు కావచ్చు. వారి ముఖంలో పశ్చాత్తాపంతో నటించినటువంటి వారి మనసులో ఎదుగుదల మాత్రం ఓర్వలేని తత్వం అలాగే ఉంటుంది. వారు మళ్లీ మీ దగ్గరకు వస్తే మీరు చేరదీస్తే, ఆదరిస్తే పాలు పోసి పాముకు పెంచినట్లే అవుతుంది. ఈ రోజున కనీసం వంద కేజీల మిఠాయిలు పంచినంత గొప్ప శుభవార్త వినబోతున్నారు. మీ ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, వ్యాపారంలో ఊహించని లాభం కావచ్చు, పిల్లల పెళ్లిళ్లు సంబంధం ఖాయం కావచ్చు, ఆనందకరమైన సంఘటన, ఇంట్లో పండగే పండగ. ఈ వార్త విన్నాక ఆనందంలో తేలిపోతారు. మీ చుట్టూ ఉన్న శత్రువులు మంచి కోరని వారు కుట్రలు పన్నడం మొదలు పెడతారు. మీ ఆనందాన్ని చూసి కుట్రలు మొదలు పెడతారు. మీ సంతోషాన్ని, మీ ప్రణాళికను అందుకే వేరే వారికి చెప్పొద్దు. ఓర్పు, సహనం కలిగిన వారే అయినా కొన్నిసార్లు మీకు కోపం వస్తుంది. ఈ కోపం నష్టపరుస్తుంది. ఎప్పుడైతే మీరు ఓర్పు కోల్పోతారో అప్పుడు ప్రళయం విరుచుకుపడుతుంది. ఈ సమయంలో మీరు ఏదైనా కానీ వ్యతిరేకంగా ఆలోచించొద్దు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగే సమయం ఆసన్నమైంది. రావాల్సిన డబ్బులు అనుకునే రీతిలో చేతికందుతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఈ రోజు దక్కబోతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ప్రసరించబోతుంది. ఏదైనా సాధించాలని బలంగా అంటే దాన్ని సాధించే వరకు వీరు విశ్రమించరు. ఇది వీరి నైజం. కానీ కొన్నిసార్లు పక్కవారి మాటలు విని మీ మీద మీకే అనుమానం పెంచుకుని వెనకడుగు వేస్తారు. ఇకపై ఆ తప్పు చేయొద్దు. మీ అంతరాత్మ ఏది చెప్తే అదే చేయండి. విజయం మీదే. దైవారాధన చేయడం అనేది మీకు కొండంత అండగా నిలుస్తుంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్లడం వలన తప్పకుండా మీకు అంత మంచి జరుగుతుంది.
ఐదు నిమ్మకాయలు మీరు జోడించి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేస్తే ఇంటిపై ఉన్న సకల దోషాలు, నరపీడలు పోతాయి. ఈ పరిహారం చిన్నదిగా అనిపించినా ప్రభావం శక్తివంతంగా ఉంటుంది. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను రాకుండా అడ్డుకుంటుంది. సానుకూల వాతావరణాన్ని నింపుతుంది. పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోయి అన్ని శుభాలు జరుగుతాయి. ఇక నుంచి మీరు మీ మీద నమ్మకం ఉంచడం ప్రారంభించండి. నేను ఇది చేయగలను, నేను సాధించగలను అనే నమ్మకంతో ముందుకు సాగండి. మీలో ఉన్న శక్తిని, మీలో ఉన్న ప్రతిభను మీరే గుర్తించాలి. ఇతరులు గుర్తించే వరకు వేచి చూడొద్దు. మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు మిమ్మల్ని మరింత రాటుదేల్చాయి అన్నమాట. కానీ మీలో ఉన్న మంచితనాన్ని చంపలేదు. అది మీ గొప్పతనం. ఇకనైనా సరే గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ముగ్గురు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించండి. ఎంత బ్రతిమలాడినా, ఎంత ప్రాధేయపడినా వారికి మీ జీవితంలో మళ్లీ స్థానం ఇవ్వద్దు. ఒకసారి మిమ్మల్ని మోసం చేసిన వారిని మళ్లీ అవకాశం ఇచ్చి అవివేకం అవ్వద్దు. ఈ రోజున ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే సరైన సమయం. వ్యాపారం కావచ్చు, విద్యార్థులు కొత్త కోర్సులో చేరడం కావచ్చు, కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం కావచ్చు. ప్రారంభించే ప్రతి పనిలో దైవానుగ్రహం తోడుగా ఉంటుంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఇన్ని రోజులు ఎదుర్కొన్న అవమానాలు, మీకు జరిగిన అన్యాయాలు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వారే మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగే రోజులు రాబోతున్నాయి. ఎప్పుడూ ఒకేలా ఉండకండి. ఇప్పుడు మీ సమయం మొదలయ్యింది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో కాస్త సమయం గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడా ఈ రోజు తొలగిపోబోతున్నాయి. మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీ సంతోషం వెల్లివిరుస్తుంది. పిల్లల చదువు విషయంలో మీరు పడుతున్న ఆందోళన అవసరం లేదు. వారు చక్కగా చదువుల్లో ఇక రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. వారి భవిష్యత్తు గురించి మీరు కన్న కలలు నెరవేరబోతున్నాయి. వారు మీ పేరు నిలబెడతారు. ఈ యొక్క రాశి వారికి ఉన్న మరొక లక్షణం ఏమిటంటే రహస్యాలు కాపాడుకోవడం. ఎవ్వరితో పంచుకోరు. ఈ రోజుల్లో ఇది ఒక ఉత్తమ లక్షణం. కొన్నిసార్లు మీ బాధను కూడా మీలో దాచుకుంటారు. అలా కాకుండా అత్యంత నమ్మకమైన తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో కష్ట సుఖాలు పంచుకోండి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు ఎవరికైనా సహాయం చేయాలి అనుకుంటే శక్తికి మించి చేయొద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మొత్తంగా అప్పుగా ఎవ్వరికీ డబ్బు ఇవ్వద్దు. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం. దానివల్ల బంధుత్వం దెబ్బతినవచ్చు. ఎవరైతే మిమ్మల్ని వేస్ట్, పనికిరారు అన్నారో, హేళన చేశారో వారందరి నోరు మూయించి గుణపాఠం చెప్పే సమాధానం ఈ రోజు మీ యొక్క జీవితంలో కలగబోతుంది. చేతలతో విజయంతో బుద్ధి చెప్పండి.
చాలా ఏళ్లుగా సొంత ఇంటిని కట్టుకోవాలని కలలు కంటున్నారు. ఆ కల నెరవేరే సమయం దగ్గరలోనే ఉంది. ఈ రోజున దానికి సంబంధించి మీ మనసుకు ఒక సూచన వస్తుంది. సెంటు భూమి అయినా కొనుగోలు చేసే అవకాశం లభిస్తుంది. గతంలో మీరు అమ్ముదామనుకుని ఆగిపోయిన స్థలాలు ఇప్పుడు మరింత ఎక్కువ ధరతో మీకు బాగా కలిసి వస్తాయి. ఆకస్మిక ధనం ఈ రూపంలో వస్తుంది. ధైర్యంగా ఇక ముందుకెళ్లొచ్చు. ప్రతి ఉదయం నిద్రలేవగానే పరమశివుణ్ణి తలచుకుని మీ పనులు ప్రారంభించండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో నిత్యం జపిస్తూ ఉండండి. ఇది మీకు ఒక రక్షణ కవచంలా ఆపదల నుంచి కాపాడుతుంది. మీరు చేసే ప్రతి పని పూర్తి శ్రద్ధ భక్తితో చేయండి. బద్ధకాన్ని వాయిదా వేసే గుణాన్ని వదిలివేయండి. చేయవలసిన పనులు ఈ రోజే చేయండి. విజయం అప్పుడే వెన్నంటి ఉంటుంది. జరిగిన నష్టాలు, బాధల గురించి, గతం గురించి ఆలోచిస్తూ విలువైన సమయం వృధా చేయొద్దు. వర్తమానంలో జీవించండి. భవిష్యత్తు గురించి గొప్ప ఆలోచనలు వేయండి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే నైజం, మంచి గుణాన్ని వదులుకోవద్దు. విజయం తలెక్కకుండా చూసుకోండి. అప్పుడే శాశ్వతంగా ఉంటుంది. ఈ రోజున ఒక ముఖ్య శుభవార్త మీ జీవితం మలుపు తిరగబోతుంది. ఎదురు చూస్తున్న అవకాశం దక్కుతుంది. అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి అనుకూల సమయం. ఇంట్లో వారు అంగీకరించే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఒక చక్కటి అవకాశం అయితే మీకు లభించబోతుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.